మన ఓటు మనకే అని బీసీ, ఎంబీసీ, డిఎన్టీ కులాల కుల సంఘాల నాయకులతో హుజురాబాద్ గడ్డ మీద రేపు జరగబోయే అక్టోబర్ ముప్పైవ తారీఖు ఉప ఎన్నికల్లో అత్యధిక మేరతో రాజేంద్రను గెలిపించుకోవాలని ఈ యొక్క కుల సంఘాలు తీర్మానం చేసి ఈ యొక్క కుల సంఘ నాయకులు మీటింగ్ పెట్టినందుకు ఇక్కడికి హాజరైనటువంటి బీసీ రక్త బంధువులందరికీ నా యొక్క తెలంగాణ ఉద్యమ తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా కాలం కడుపుతో ఉండి నాయకులను కంటుంది అని అంటుంటారు. వాస్తవంగా ప్రతి ఇరవై సంవత్సరాలకు, ఇరవై ఐదు సంవత్సరాలకు ఒక మార్పు జరుగుతూ ఉంటుంది సమాజంలో. ఇలాంటి సందర్భంలోనే కాలం అనివార్యంగా అనివార్యమైనటువంటి సందర్భంలో మనొక ఈ యొక్క తెలంగాణ సమాజానికి దిశ దశ నిర్దేశం చేయడానికి ఒక నాయకుడు అవసరం. ఆ నాయకుడు ఈటల రాజేందర్ గారనే ఈ తెలంగాణ సమాజమే నిర్ణయించి పంపించినట్ల సందర్భంలో వినాశకాలే విపరీత బుద్ధి, విపరీత బుద్ధి వినాశకాలే అనేటటువంటి ఒక మాటను నిజం చేస్తూ కేసీఆర్ గారు పెట్టినటువంటి దుర్బుద్ధిలో భాగంగా ఈటల రాజేందర్ గారు ఎదుగుదలను ఓర్వలేక ఈరోజు బయటికి పంపడం అత్యంత అవమానకరంగా, అన్యాయంగా దళిత బహుజన కులాలను కులాల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఈటల రాజేందర్ గారిని అవమానించినటువంటి ఈ యొక్క అన్ని కులాలను అవమానించినట్టు అని భావించి ఈరోజు ఇక్కడ సమావేశం కావడం జరిగింది. మిత్రులారా, ఈ యొక్క సమావేశాన్ని ప్రభావితం చేస్తూ తొంభై ఒక్క శాతం ఉన్న దళిత బీసీ నాయకుల, బీసీ వర్గాల నుంచి, దళిత వర్గాల నుంచి, అదేవిధంగా ఓసీ వర్గాలలో కూడా అందరి యొక్క మన్ననలు చూరగొన్నటువంటి ఏకైక నాయకుడు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి స్థాయిలో నిలబడినటువంటి ఏకైక నాయకుడు ఈటల రాజేంద్రన్న గారు. అలాంటి నాయకుడిని అలాంటి నాయకుడికి అవమానం జరిగినప్పుడు, అలాంటి నాయకుడికి అన్యాయం జరిగినప్పుడు, అలాంటి నాయకుడిని పొందబెట్టి ఈ యొక్క సమాజానికి రేపు రాబోయే కాలంలో రాజకీయ భవిష్యత్తు లేకుండా అత్యంత దుర్మార్గంగా పొందబెట్టాలని చూసినటువంటి కేసీఆర్కి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఈ యొక్క తొంభై శాతం ఉన్న దళిత బహుజనుల మీద ఆధారపడాలని నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు కత్తి ఆంధ్రుడిదైనా పొడిచేది తెలంగాణోడే అని చెప్పేది కేసీఆర్. మరి ఈరోజు కత్తి ఎవరిది? కత్తి కేసీఆర్ది. పొడిచేది మటుకు ఈ బీసీ వర్గాల నుంచి, దళిత వర్గాల నుంచి ఉన్నటువంటి కొంతమంది బీసీ నాయకులతోనే కత్తితో పొడిపించేటటువంటి ప్రయత్నం చేస్తుంది ఈరోజు కేసీఆర్ ప్రభుత్వం. ఎవరు నాయకత్వం వహిస్తున్నారు ఈ బీసీ సంఘాలకు? ఎవరు నాయకత్వం వహిస్తున్నారు ఈ యొక్క యాభై ఐదు యాభై ఆరు శాతం ఉన్న బీసీ కులాలకు? స్వతంత్రం వచ్చి అవుతున్న బీసీల యొక్క ప్రాతినిధ్యం రోజు రోజుకు తగ్గుతూ ఉంది. ఎందుకు రాజకీయంగా తగ్గిపోతా ఉన్నాం? ఎందుకు రాజకీయ ప్రాతినిధ్యం తగ్గుతూ ఉందో మనందరం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉంటే ప్రత్యేక తెలంగాణ వస్తే ఆ యొక్క ప్రాతినిధ్యం శాతం పెరుగుతుంది అనుకున్నాం. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగులో ఇరవై ఒక్క మంది అయ్యారు. రెండు వేల పద్దెనిమిదికి వచ్చేసరికి అది పంతొమ్మిది మందికి అయింది. ముప్పై నాలుగు శాతం ఉన్న రిజర్వేషన్ని ఆ రోజు రెండు వేల పదమూడులో కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆ రోజు ఆర్డినెన్స్ తీసుకొచ్చి ముప్పై నాలుగు శాతం సర్పంచ్ ఎలక్షన్, స్థానిక ఎలక్షన్లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్స్ వచ్చినాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు అనుభవించినటువంటి బీసీ వర్గాలు తెలంగాణ వచ్చినాక ముప్పై నాలుగు శాతం నుంచి నలభై యాభై శాతం పెరగాల్సినటువంటి రిజర్వేషన్స్ తెలంగాణ వచ్చిన తర్వాత ఇరవై ఏడు శాతం, పదిహేడు శాతం, పదకొండు శాతం, ఆఖరికి పదకొండు పద్దెనిమిది శాతం కుదించడం జరిగింది. ఏం చేసిరు? ఏ ఉద్యమం చేసిరు? ఈరోజు కొందరు బీసీ సంఘాల పేరుతో ఇదే పరకాలలో ఇక్కడ మీటింగ్ పెట్టి సన్ సన్మాన కార్యక్రమాలని దొంగ ముసుగు వేసుకొని ఈరోజు బీసీ బిడ్డని ఖతం చేయాలనే దొర కుట్రలో భాగంగా దొర బానిసలు ఈరోజు మీటింగ్ పెట్టి బీజేపీ పార్టీ కులగణన చేస్తలే కాబట్టిగా ఆ పార్టీకి వ్యతిరేకంగా ఓటేయమని ఒక స్లోగన్ ఇచ్చి ఇంత దుర్మార్గంగా బీసీ నాయకులను పొందబెట్టాలని చూస్తున్నటువంటి నాయకత్వానికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ఫస్ట్ ఆ నాయకుడు ఫస్ట్ ఆ నాయకుడు ఏ పార్టీ తెలుసుకోవాలి. కుల సంఘాల్లో పనిచేస్తుంటే కుల సంఘ నాయకుడు ఒక పార్టీకి సంబంధించిన వాడు అయి ఉండకూడదు అనేది ఒక సిద్ధాంతం ఉంటుంది. నీది ఏ పార్టీ? నీది టీడీపీ పార్టీ పోయి రెండు వేల పదమూడు పద్నాలుగులో మా సోదరులు ఇక్కడ ఉన్నారు, బీసీ సింహగర్జన పెట్టాం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. ఆ రోజు తెలంగాణకు వ్యతిరేకంగా జరిగినటువంటి కార్యక్రమంలో అది కూడా ఒకటి నువ్వు చేసినటువంటి కుట్రలో ఏం చేసినావు? ఆ రోజు మీటింగ్ పెట్టి ఛాతీని తాకట్టు పెట్టి ఒకే ఒక టికెట్ తీసుకొచ్చుకొని ఆ రోజు ఎల్బీ నగర్ నుంచి గెలవడం జరిగింది. గెలిచిన తర్వాత అదే ఎల్బీ నగర్లో నీ అనంతరం ఒక బీసీ బిడ్డ ఎమ్మెల్యే అయినా అని అడుగుతున్నా. అదే ఎల్బీ నగర్ నుంచి రామ్మోహన్ గౌడ్ రెండోసారి పోటీ చేస్తున్నప్పుడు ఒక బీసీ బిడ్డ నువ్వు వచ్చి సుధీర్ రెడ్డికి ఓటేమని చెప్పినటువంటి బీసీ ద్రోహి ఈ రోజు ఈటల రాజేంద్ర అన్న గారిని ఏ విధంగా కుట్రలో ఓడించడానికి స్లోగన్ ఇచ్చామని నేను అడుగుతా ఉన్నా. ఒక కొలపురి సాంబశివుడు, ఒక రాముడు, ఒక బెల్లి లలిత చనిపోతే వచ్చి కనీసం దండేయని నువ్వు అత్యంత దుర్మార్గుడు, కిరాతకుడు, దళిత బిడ్డల యొక్క ప్రాణాలు తీసినటువంటి, బహుజన బిడ్డల ప్రాణాలు తీసినటువంటి నయంగా తమ్ముడు వస్తే పోయి దండేసిన నువ్వు నువ్వా ఈరోజు బీసీలకు ప్రాతినిధ్యం వహించేది? ఖచ్చితంగా ఇప్పటికైనా మేము గౌరవిస్తున్నాం, మర్యాద ఇస్తున్నాం. బీసీ అంటే ఎవడబ్బకి సొత్తు కాదు, ఏ ఒక్కడికి పేటెంట్ హక్కు కాదు. బీసీలు రాజకీయంగా ఎందుకు బొందబెట్టబడుతున్నారో మీరే సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. బీసీ సంఘం.